తీసుకొని తినాలా?
హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం బియ్యం పిండి vadiyalu అనేది పెడుతున్నానండి నేను. ముందుగా నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర వేసి కచ్చాపిచ్చా దంచుకున్నానండి. మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటే బాగుంటుందని ఇలా దంచుకున్నాను అన్నమాట. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాక ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. అది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఒక బొగాని తీసుకొని బొగాన్లోని నైన్ కప్స్ వాటర్ అనేది వేసుకున్నానండి. ఒక కప్పుకి లెవెన్ కప్స్ వాటర్ అనేది పడుతుంది. అవి టూ కప్స్, ఇవి నైన్ కప్స్ వాటర్. ఈ వేడైన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నానండి నేను. ఉప్పు వేసుకున్నాక నానబెట్టిన సగ్గుబియ్యం అన్నది వేసాను అనమాట. సగ్గుబియ్యం వేసాక కచ్చాపిచ్చ దంచుకున్న పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర అనేది అందులో వేసాను. వేసిన తర్వాత అది బాగా ఉడికించుకోవాలండి. వాటర్లో అనేది సగ్గుబియ్యం అనేది ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత బాగా మరిగి పచ్చివాసన పోయేంతవరకు మరుగుతుందనమాట. మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని సన్నగా పైనుంచి పోస్తూ కలుపుకుంటూ ఉండాలి. అడుగు నుంచి కలపాలండి. మన కింద లేకపోతే అడుగంటుకుపోతుంది కాబట్టి కింద నుంచి మంచిగా కలుపుకోవాలి. సన్నని మంట పైన పదిహేను నిమిషాలు ఉడికించాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉడికించాలన్నమాట. ఒక కాటన్ బట్టను తీసుకొని తడిపి కాటన్ బట్టమైన వేసుకోవాలండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న పెట్టాము కదండి vadiyalu, చూసారా ఎలా ఎండిపోయినాయో. ఇదిగోండి, ఇట్లా వెనకమాలకు తిప్పి వాటర్ వేసుకొని నెమ్మదిగా తీయాలండి. తీసిన తర్వాత మళ్ళీ వాటిని ఎండకి పెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టిన తర్వాత చూసారా ఎంత మంచిగా సౌండ్ వస్తుందో. ఇప్పుడు ఏంచి చూసాను, ఫస్ట్ టైం అయినా మంచిగా వచ్చినాయండి vadiyalu. ఈ వడియాలను ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.
నూనె తీసుకొని తినాలా?
బాయ్.